Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అపూర్వ వస్తువు అనే కథ చెప్పుకుందాం. పూర్వం భవానీ నగరంలో జయవర్మ అని ఒక గొప్ప ధనికుడు ఉండేవాడు. ఆయనకు జయపాలుడు, విజయుడు, జయుడు అని ముగ్గురు కుమారులు ఉండేవారు. వారి మధ్య వయసులో కానీ, రూపురేఖల్లో కానీ, విద్యా వినయాదుల్లో కానీ అట్టే వ్యత్యాసం ఉండేది కాదు. నిజంగా ఆ అన్నదమ్ములు చాలా బుద్ధిమంతులు, అన్యోన్య ప్రేమ కలవారు. వారి మధ్య ఎటువంటి రహస్యాలు లేవు. ఒక్క విషయం మట్టుకు వారు ఒకరితో ఒకరు చెప్పుకొని ఎరుగరు. అదేమంటే వారు ముగ్గురూ కూడా భవానీ నగరపు రాజకుమార్తెను ప్రేమించారు. ఆమెనే ఎప్పటికైనా ఎలాగైనా సరే పెళ్లాడి తీరాలని గట్టిగా తీర్మానించు తీర్మానించుకున్నారు. వారు ముగ్గురు ప్రతి సాయంకాలము రాజసౌధం పక్కగా ఊరి వెలుపల ఉన్న ఉద్యానవనానికి షికారు వెళ్ళేవారు. వారు వెళ్లే వేళ వేళకు రాజకుమార్తె నిరుపమాదేవి రాజభవనం పైన షికారు చేస్తూ వీరికి కనిపించేది. ఒక్కొక్క రోజు ఆమె వీణ వాయిస్తూ సంధ్యారాగాలు ఆలాపన చేయడం కూడా వీరికి వినిపించేది. కానీ ఈ అన్నదమ్ముల మట్టుకు తమలో తాము రాజకుమార్తెను గురించి ఎప్పుడూ మాట్లాడుకునేవారే కాదు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు జయవర్మ తన కుమారుల ముగ్గురిని పిలిపించాడు. పిలిపించి ఈ విధంగా హెచ్చరించాడు. కుమారులారా, నేను వృద్ధుణ్ణైపోయాను. నేను సంపాదించిన ధనంతో మీరు సుఖంగా జీవనం చేయవచ్చు. కానీ అది పురుష లక్షణం కాదు. మీకు వివాహం చేసుకునే వయసు దగ్గర పడింది. వివాహానంతరం మీకు వేరు వేరు సంసారాలు ఏర్పడతాయి, బిడ్డలు కలుగుతారు. క్రమంగా ధనం తరిగిపోగలదు. అందువల్ల మీరు పురుష ధర్మంగా దేశ పర్యటన చేసి ధనం ఆర్జించండి. తర్వాత వివాహాలు చేసుకొని గృహస్థాశ్రమంలో ప్రవేశించండి అన్నాడు. పితృవాక్య పాలకులైన ఈ యువకులు తండ్రి చెప్పిన ఈ మంచి సలహాను శిరసావహించిన వారై మంచి ముహూర్తం చూసుకొని కొంత ధనంతో ఇల్లు వదిలేసి ఉత్తరాభిముఖులై బయలుదేరారు. ఒక రోజంతా నడిచి మహావటం అనే సంత నగరం చేరారు. ఈ సంతలో అన్నదమ్ములు ముగ్గురు తమకు నచ్చిన సరుకులను కొన్నారు. ఆనాడు శివరాత్రి. మర్నాడు ఉదయం బయలుదేరి ముగ్గురు మూడు దిక్కులకు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చే శివరాత్రికి ఇక్కడే ఈ మహాపటం సంతలోనే కలుసుకునేట్టు నిర్ణయం చేసుకున్నారు. చూస్తూ ఉండగానే వారాలు నెలలు గడిచాయి. మళ్ళీ శివరాత్రి వచ్చింది. మహావటంలో సంత ఎంతో గొప్పగా జరుగుతోంది. ఎన్నడూ రాని అపూర్వ వస్తువులెన్నో ఆ సంవత్సరం సంతకి వచ్చాయి. అందరిలోకి చిన్నవాడైన జయుడు అనుకున్న ప్రకారం సంత వద్దకు చేరుకున్నాడు. జరిగిన సంవత్సర కాలంలో అతను ఎంతో ధనాన్ని ఆర్జించాడు. అందువల్ల అన్నలు వచ్చేలోపు తన దగ్గర ఉన్న సొమ్ములో కొంత ఖర్చు చేసి ఏదైనా అపూర్వమైన వస్తువు కొందామనుకున్నాడు. అక్కడ అతనికి ఎన్నో వస్తువులు కనిపించాయి. కానీ వాటిలో ఒకటి మాత్రం జయుణ్ణి విపరీతంగా ఆకర్షించింది. అదొక నిమ్మపండు. అది మామూలు నిమ్మపళ్ళ లాంటిది కాదు.
ఎవరు ఎలాంటి భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నా సరే ఆ పండు కోసి నోట్లో పిండితే తక్షణం ఆ వ్యాధి నయమవుతుంది. వెయ్యి వరహాలకి ఆ నిమ్మ పండును కొని జయుడు తన అన్నల కోసం సంతలో వెతకసాగాడు. ఆ రోజునే విజయుడు కూడా అనుకున్న ప్రకారం అక్కడికి వచ్చాడు. అతనికి కూడా చేసిన వ్యాపారం ఎంతో అచ్చొచ్చింది. అతను కూడా సంతలో ఒక అపూర్వ వస్తువును వెయ్యి వరహాలిచ్చి కొన్నాడు. అదేంటంటే ఒక తివాసి. అయితే మామూలు తివాసి మాత్రం కాదు. దాని మీద కూర్చుని ఎక్కడికైనా పోవాలంటే అక్కడికి ఒక్క క్షణంలో వెళ్ళిపోవచ్చు. అందరికన్నా పెద్దవాడు జయపాలుడు కూడా ఆ రోజే తిరిగి వచ్చాడు. అతని వద్ద కూడా చెప్పలేనంత ధనం పోగైంది. అతను కూడా అతను కూడా ఎన్నో అపూర్వ వస్తువులను బేరం చేశాడు. ఆఖరికి ఒక ఆఖరికి ఒక చిన్న దుకాణంలో అతనికి ఒక అద్దం దొరికింది. దాని విలువ వెయ్యి వరహాలని చెప్పాడు ఆ దుకాణదారు. మామూలు అద్దానికి వెయ్యి వరహాలెందుకు? ఈ అద్దంలో గల విశేషమేమిటి అన్నాడు జయపాలుడు. అయ్యా, ఇది అందం చూసుకునే అద్దం కాదు. మీరు ఎవరిని తలుచుకొని ఈ అద్దంలోకి చూస్తే వారు ఈ క్షణాన ఏం చేస్తున్నారో మీకు కనిపిస్తుంది అన్నాడు దుకాణదారు. జయపాలుడి మనసు చటుక్కున నిరుపమాదేవి వైపు వెళ్ళింది. ఒక్కసారి ఆమెను చూడాలన్న అభిలాష కలిగింది. అతను సంకోచించకుండా దుకాణదారుకు వెయ్యి రూపాయలే ఇచ్చి అద్దాన్ని కొనుక్కున్నాడు. నిరుపమాదేవిని తలుచుకొని అద్దంలోకి తొంగి చూశాడు. మరుక్షణమే అతనికి భరించరానంత బాధ కలిగి గుండె బరువెక్కింది. ఎందుకంటే ఆ అద్దంలో జయపాలుడికి రాజకుమార్తె కనిపించింది. కానీ ఆమె మరణ బాధలో ఉంది. వైద్యుడు నాడి పరీక్షించి పెదవి విరిచి తల అడ్డంగా తిప్పుతున్నాడు. ఆమె జీవితం క్షణాలలో ఉంది. చూస్తే తాను సరిగ్గా ఒక్కరోజు ప్రయాణపు దూరంలో ఉన్నాడు. కానీ తను వెళ్ళేసరికి అంతా అయిపోయేలా ఉంది. ఆమె చనిపోయేలా ఉంది. చెమ్మగిల్లి సరిగ్గా కనిపించని కళ్ళతో దుఃఖం చేత తూలుతూ జయపాలుడు దుకాణం దాటి కొద్ది దూరం వచ్చాడో లేదో విజయుడు అతనికి ఎదురై అన్నా అని పలకరించాడు. జయపాలుడి ప్రాణం కొంత తేరుకుంది. చూడు విజయ అంటూ అతను అద్దంలో రాజకుమారి దుస్థితిని అతనికి చూపాడు. చూపి, ఈ ఘోర సమయంలో మనం ఇంత దూరానే ఉండిపోయాం, అదే నా విచారం అన్నాడు. నీకా భయం వద్దు అన్నాడు విజయుడు. చంకలో ఉన్న తివాసీ విప్పి నేల మీద పరుస్తూ, దీని మీద కూర్చొని ఒక్క క్షణంలో మనం రాజకుమార్తె శయ్య వద్ద వాలిపోవచ్చు అన్నాడు. జయపాలుడికి మరింత ఉత్సాహం వచ్చింది. పరిచిన తివాసీ మీద వాళ్ళిద్దరూ ఆసీనులు కాబోతున్న సమయంలో అన్నలారా అంటూ జయుడు వచ్చాడు. మాట్లాడే వ్యవధి లేదు. వెంటనే తివాసీ మీద కూర్చో, కడసారి నిరుపమాదేవిని ప్రాణాలతో ఉండగా చూసొద్దాం అన్నాడు విజయుడు. మారు మాట్లాడకుండా జయుడు తివాసీ మీద కూర్చున్నాడు. మరుక్షణం వారు భవానీపుర రాజసౌధంలో నిరుపమాదేవి మరణశయ్య పక్కన ఉన్నారు. జయుడు ఆమె సమీపానికి వెళ్ళి తన వద్ద ఉన్న నిమ్మపండును కోసి పాలిపోయిన ఆమె పెదవుల మధ్య రసాన్ని పిండాడు.
మరుక్షణమే రాజకుమార్తెలో ఆశ్చర్యకరమైన మార్పు కలిగింది. ఆమె ముఖానికి తిరిగి కాంతి వచ్చింది. కొద్ది క్షణాలలో ఆమె కళ్ళు తెరిచి లేచి కూర్చుంది. అక్కడ ఉన్నవారంతా ఆనందాశ్రువులు దార్చారు. రాజకుమార్ రాజబంధువుల ఆనందం కన్నా సోదరుల పట్ల రాజుగారు కనబరిచిన కృతజ్ఞత అపారమైనది. ఆయన ముగ్గురు సోదరుల చేతులు పట్టుకొని, నాయనలారా, నా కుమార్తెను బతికించడానికి స్వర్గం నుంచి అవతరించిన దేవతలు కాని మీరు మానవ మాత్రులు కాదు. మీరు నా వెంటనే నా కుమార్తె వివాహం అయ్యే వరకు ఉండి నా ఆతిథ్యాన్ని స్వీకరించాలి అన్ అన్నాడు. అన్నదమ్ములు ముగ్గురు దానికి సమ్మతించారు. అయితే ఒక చిక్కు వచ్చి పడింది. తన కుమార్తె వ్యాధి కుదిర్చిన వారికి ఆమెనిచ్చి వివాహం చేస్తానని రాజు చాటించి ఉన్నాడు. ఆ ప్రకారం ఆ ముగ్గురులో ఎవరో ఒకరికి ఆమెనిచ్చి వివాహం చేయడానికి రాజు నిశ్చయించాడు. ఈ గౌరవం ముగ్గురులో ఎవరికి దక్కుతుందో నిర్ణయించమని రాజు మంత్రిని పురమాయించాడు. అయితే ముగ్గురి కథనం విన్న మీదట మంత్రి కూడా అయోమయంలో పడ్డాడు. రాజకుమార్తె ప్రాణం కాపాడిన వారు ముగ్గురులో ఎవరైనట్టు? జయపాలుడు తన అద్దంలో కనిపెట్టకపోతే నిరుపమాదేవి వ్యాధిని గురించి వారికి తెలిసి ఉండదు. విజయుడి తివాసి సహాయం లేకపోతే వారు సమయానికి వచ్చే ఉండరు. జయుడి నిమ్మపండు లేకపోతే ఆమె వ్యాధి నివారణ అయ్యే ఉండదు. పోనీ రాజకుమారిని ఎవరు పెళ్లాడతారో మీలో మీరు తేల్చుకుని చెప్పండి అని అన్నదమ్ములను అడిగితే ఎన్నడూ తగులాడని ఆ సోదరులు ఆమెను నేనే పెళ్లాడాలంటే నేనే పెళ్లాడాలని వాదించసాగారు. మహాప్రభు, ఇది తార్కికుల వల్లగాని తేలదు. సభ ఏర్పాటు చేద్దాం, గొప్ప తార్కికులను పిలిపించి సమస్యను ఇద్దాం అన్నాడు మంత్రి. దీనికి రాజు కూడా సరే అన్నాడు. కొద్ది రోజులలో సభ ఏర్పాటైంది. రోజుల తరబడి వాగ్వాదాలు జరిగాయి. చిట్ట చివరికి రాజకుమార్తె నిరుపమాదేవి జోక్యం చేసుకుంది. ఈ సమస్యను పరిష్కరించే అవకాశం తనకు కూడా ఇమ్మని సదస్యులను వేడుకున్నది. తామే పరిష్కరించలేని సమస్యని ఆమె పరిష్కరిస్తుందా అని దిగ్ధంతుల వంటి తార్కికులు కూడా ఆశ్చర్యపడ్డారు. మీరంతా కూడా తప్పుదోవన ఆలోచిస్తున్నట్టు నాకు తోస్తుంది. నా ప్రాణం కాపాడడానికి ఈ ముగ్గురు సోదరులలో ఎవరు ఎక్కువ బాధ్యులనే విషయంలో మీరు వితర్కిస్తున్నారు. నిజానికి ఈ విషయంలో ముగ్గురు సమానంగానే బాధ్యులు. అయితే ఒక ముఖ్యమైన విషయం మీరు ఉపేక్షించారు. అదేంటంటే నా కోసం ఎవరు ఎక్కువ త్యాగం చేశారు అనేది. జయపాలుడి అద్దం, విజయుడి తివాసి, జయుడి నిమ్మపండు మూడు నాకు ప్రాణదానం చేశాయి. అయితే జయపాలుడి అద్దం జయపాలుడి వద్దనే ఉంది. దానిలో ఆయన ఇతరులను కూడా చూడవచ్చు. విజయుడి తివాసి విజయుడి వద్దనే ఉన్నది. దానిపైన ఆయన ఇతర స్థలాలకు కూడా వెళ్ళవచ్చు. కానీ జయుడి నిమ్మపండు పూర్తిగా ఖర్చయిపోయింది. దానితో ఆయన మరెవ్వరినీ బతికించుకోలేడు. తానే ప్రాణాపాయంలో ఉన్నా సరే తన కోసం ఆ నిమ్మపండును ఇక ఉపయోగించలేడు. నాకు భర్త కాగల వారెవరో తమరందరూ ఆలోచించి ఇప్పుడు నిర్ణయించండి అన్నది రాజకుమార్తె.
నిరుపమాదేవి బుద్ధి సూక్ష్మతకు అందరూ హర్షించారు. ఆమెకు జయుడికి వైభవంగా వివాహం జరిగింది. జయుడు తనకు అన్ని విధాలుగా తోడ్పడిన అన్నలిద్దరినీ గొప్పగా గౌరవించాడు. తన కుమారులు ఈ విధంగా ప్రయోజకులైనందుకు జయవర్మ కూడా ఎంతో సంతోషించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంతకీ రాజకుమార్తె నిరుపమాదేవి తీసుకున్న నిర్ణయం సరైందంటారా కాదంటారా? మీ లాజిక్ ఏమైనా ఉంటే దాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends.